నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
శాస్త్రి గారు, ఇప్పుడు పద్నాలుగున chandragrahanam ఉంది అని అంటూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఎన్నో అపోహలు ఉన్నాయి, అలాగే డౌట్స్ కూడా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మన భారతదేశంలో కనిపించకపోయినా కానీ దానికి సంబంధించిన పరిహారాలు అయితే కొంత కొన్ని నక్షత్రాల వాళ్ళు చేసుకోవాలి అని అంటూ ఉన్నారు. అయితే నిజంగా అసలు దీనికి సంబంధించి పూర్తి వివరణ తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా గ్రహణం అనేది మనకు అసలు పదానికి ఉన్న విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే గ్రహణం అంటే ఒక గ్రహాన్ని దాన్ని ఆపాదించేసి, అంటే రాహు కేతు సర్పగ్రహాలు వాటి యొక్క నీడని తీసుకొని గ్రహణానికి ఫార్మేషన్గా చెప్పబడింది. అలా గ్రహణం అనేది వస్తుంది. ఈ గ్రహణం అంటే సూర్యచంద్రులకి ఆ యొక్క రాక్షసులు ఏంటంటే వాళ్ళు అమృతం తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అనే ఒక గ్రహణంతో ఇది ఆ గ్రహణం అనే పదం అక్కడి నుంచి మొదలైంది. మనకు తెలుసుకోవాలి, అందరికీ కూడా తెలుసా కదా. ఎప్పుడైతే అమృత ఉత్పాదన జరిగినప్పుడు రవిచంద్రుడు వాళ్ళు చూశారు, రాక్షసులు మన దగ్గరకు వచ్చి కూర్చున్నారు, అమృతం తాగారు. ఒకళ్ళేమో కంఠం వరకు, ఒకళ్ళేమో ఒక చుక్క శరీర భాగంలో వెళ్ళడం వల్ల రాహుకేతులుగా ఖండించడం, రాహుకేతులుగా మారాయి. మరి వీటిది ఏంటంటే ఇప్పుడు మనకు భారతదేశం కర్మభూమి. ముఖ్యంగా చెప్పాలంటే మనకు కర్మభూమి అనే కదమ్మా, మనకు మత్స్య పురాణం పురాణాల్లోకి వెళ్తే కనుక సప్తద్వీప వర్ణన అనేది ఉంది. సప్తద్వీప వర్ణన మనకు తీసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ద్వీపానికి ఒక ఒక గొప్పతనం అనేది చెప్పబడింది అక్కడ ఒక్కో ద్వీపానికి. కానీ మన ద్వీపంలో ఏంటంటే జంబూ ద్వీపంలో అంటే మన భారతదేశంలో అనేక అవతారాలు ఎత్తటం, విష్ణుమూర్తి లాంటి శివుడు స్వయంభూ దేవాలయాలు ఉండటం, తద్వారా మనము ఇది కర్మభూమిగా ఇక్కడ ఏది చేసినా కూడా పాపక్షయం కావటానికి అనేక నదులు, అనేకమైనటువంటి దేవాలయాలు, పూజాధికాలు, హోమయజ్ఞాది క్రతువులు పుణ్యభూమిగా మనం చెప్పబడుతుంది. మరి మిగతా మనము మన తెలుగువాడు కావచ్చు, లేదా మన భారతీయంగా హిందూ సాంప్రదాయాన్ని పాటించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇతరత్రా దేశాలకి వాళ్ళకు ఉద్యోగ నిమిత్తం కావచ్చు, లేదా వలసదారులుగా వెళ్ళిన వాళ్ళు ఉంటారు. మరి ముఖ్యంగా వాళ్ళ గురించి మనం చెప్పుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మన గ్రహణం మన భారతదేశంలో లేదు, మనం పాటించాలా లేదా అనేది ఒక ప్రశ్నగా మారిపోయింది. అప్పుడు ఇక్కడ ఏంటంటే మన దగ్గర పాటించకపోయినా శాస్త్రం ఏం చెబుతుంది అంటే సూర్యచంద్రులు ఉన్నంత కాలము గ్రహాల యొక్క ప్రభావాలు మనిషి మీద కానీ భూప్రపంచం మీద ఉంటాయని చెప్పి పరాశరుడు చెప్పబడాడు. అంటే పరాశర మహర్షి మనకు పితామహుడుగా చెప్పబడింది మనకు జ్యోతిష్ శాస్త్రానికి. కాబట్టి అట్ట అంతటి పరాశర మహర్షి సూర్యచంద్రులు ఉన్నంతకాలం అంటే సూర్యుడు తేజభావాన్ని అంటే మనకు మనకు చైతన్యాన్ని, జీవ చైతన్యాన్ని ఇచ్చేటువంటి వారు సూర్యుడైతే, మనకు చంద్రుడు ఔషధి గుణ సంపన్నం చేసేటువంటి వాడు చంద్రుడు. ఈ ఇద్దరున్నంత కాలం కూడా మనకు ఈ యొక్క గ్రహణాలు కావచ్చు, గ్రహ ప్రభావాలు కావచ్చు మనిషి మీద ఉంటాయి. మరి పాటించద్దా లేదా అనే దానికి వస్తే కనుక హిందూ సాంప్రదాయంగా వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ ఇష్టానికి మనం చెప్తాం. ఎందుకంటే ఇక్కడ ఇష్టాలకు సంబంధించి కూడా విషయం చెప్పారు మనకు పురాణాల్లోనే ఉన్నాయి కూడా. ఎందుకంటే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తించండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు బలవంతంగా రుద్దొద్దు కొన్ని నియమాల్ని అని చెప్పబడింది కూడా ఇక్కడ. ఎందుకంటే స్వేచ్ఛా స్వాతంత్రాలు అనేవి ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. అంతేగాని మీరు ఇది చేయండి అది చేయండి అని ఎక్కడా కూడా మనం చెప్పడానికి రూల్ లేదు.
రూల్ లేదు అని.
కాబట్టి ఈ గ్రహణాలు మనకు మన భారతదేశంలో కనిపించట్లేదు కాబట్టి మనం దీని నియమాలు పాటించనక్కర్లేదు. ఎందుకంటే chandragrahanam అనేది ఎప్పుడు పడుతుంది? రాత్రి సమయంలో పడుతుంది. మనకు ఎప్పుడు ఉంటాం మనం ఆ కాలంలో గ్రహణం పట్టే సమయానికి మనకు ఉదయం అవుతుంది. కాబట్టి మన దగ్గర ఉదయం సమయం కాబట్టి మన దగ్గర లేదు, మనం పాటించనక్కర్లేదు.
రైట్.
కానీ మన హిందూ సాంప్రదాయంలో ఇతర దేశాల్లో ఉండేటువంటి వారికి రాత్రి సమయంగా ఉంటే మాత్రం పాటించండి. రాత్రి సమయంగా ఉంటే మాత్రం పాటించండి. వాడి యొక్క ప్రాంతంలో పడుతుందా లేదో తెలుసుకోవాలి, మొదలు తెలుసుకొని పాటించండి.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే మరి ఈ గ్రహణము కేతుగ్రస్తంగా పడుతుంది. కేతుగ్రస్తంగా ఉత్తరా నక్షత్రానికి ప్రధానంగా కన్యారాశిలో స్థితి అయి ఉన్నది ఈ యొక్క chandragrahanam. కాబట్టి ఉత్తరా నక్షత్రం, పుబ్బా నక్షత్రము, ఈ నక్షత్రాలలో గ్రహణం పడుతుంది. కాబట్టి ఈ నక్షత్రాలు జన్మించినటువంటి వారు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు శక్తి కొలది దాన ధర్మం కానీ స్తోత్ర పారణాలు చేసుకోవటం మంచిది. ఈ chandragrahanam రోజు ముఖ్యంగా మనం ఇంకా ఏం చేయదలుచుకుంటాము, మన భారతదేశంలో మనం మనం ఏం చేయాలండి అంటే శుభ్రంగా మనం ఏం చేయక్కర్లేదు, స్నానం చేసి దేవుడికి పూజ చేసుకుంటే చాలు, అంతకన్నా ఇంకేం లాభం లేదు. ఎందుకంటే మనం కనీసంగా ఆ సూర్యచంద్రుడు ఉన్నంతకాలం ఆ గ్రహ ప్రభావాలు ఉంటాయి కాబట్టి వాటిని పాటించాలి. వాటి పరిష్కారం పరోక్షంగా మన మీద పడే అవకాశం ఉంది కాబట్టి స్తోత్ర పారాయణాలు చేసుకోవటం మంచిది. ఇక దాన ధర్మాలు అంటారు, అది మీ శక్తి కొలది దానం ధర్మం ఇచ్చు ఇచ్చుకోవచ్చు, అంతేగాని ఇక్కడెక్కడ ప్రాబల్యం లేదు. కానీ ఇక్కడ పట్టు విడుపు స్నానాలు కూడా మనం చేయటం లేదు, ఎందుకంటే మనకు నియమం లేదు కాబట్టి, రాత్రి జరుగుతుంది కాబట్టి. కాబట్టి యథావిధిగా దాన ధర్మాది కార్యక్రమాలు నెరవేర్చుకోవచ్చు, స్తోత్ర పారాయణాలు చేసుకోవచ్చు ఎవరి శక్తిగా వాళ్ళు. ఇక్కడ మళ్ళీ ఇంకోటి, ఈ ద్వాదశ రాశులకి ఎటువంటి ఫలితం కలుగుతుంది, మళ్ళీ గ్రహణాల వల్ల వీళ్ళకి కలుగుతుందా అంటే మనకు శాస్త్రం ఏం చెప్పింది అంటే ఒక గ్రహణము is equal to మూడు వందల అరవై ఐదు అరవై ఐదు రోజులు ప్రభావం చూపబడుతుందని చెప్పబడింది. మనకు పురాణాలు తీసుకోండి, భారతం తీసుకోండి, కొన్ని కొన్ని విషయాలకు వస్తే రెండు రెండు గ్రహణాలు రావటం, లేకపోతే రెండు గ్రహణాలు ఎంబడెంబడే పదిహేను రోజులకు రావటం, తద్వారా మనకు అద్భుతాలు జరగటము, లేదా చెడు మార్గాలు జరగటం.
అంటే ఇప్పుడు నెక్స్ట్ సూర్యగ్రహణం కూడా ఉంది అని అంటున్నారు కదా, మరి దాని ప్రభావం కూడా ఉండబోతుంది అంటారా?
అవునండి, ఇప్పుడు ఒక పదిహేను రోజులకి కరెక్ట్గా మనకి గ్రహణాలు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. అంటే దీన్ని బట్టి ఇది బ్యాడా ఇంపాక్టా గుడ్ ఇంపాక్టా అని మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ యొక్క chandragrahanam పడుతున్న రేసు సప్తమ స్థానం ఏదైతే ఉందో అది మీనం అయింది. మళ్ళీ మీనంలో పడుతున్నది మళ్ళీ సప్తమ స్థానం కన్య అయింది. అంటే సమసప్తాకాదుల్లో ఇది గ్రహణం ఏ రాశి ఎదురు ఎదురు రాశి మీద పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఉపద్రవాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కొత్త కొత్త వింతలు, కొంత కొంత వైషమ్యాలు, కొత్త కొత్త అయినటువంటి మనం ఎప్పుడూ చూడని ఒక స్థితిని మనం చూడగలుగుతాం. అది ఇప్పుడు మనం చూస్తాం ఇక్కడ.
ఓకే.
అంటే మనం భవిష్యత్ తరాలకు కొన్ని రకాలైన జీవరాశులు కావచ్చు, వాటిని అంతరించిపోవటం కానీ, లేదా కొత్తదైన ఒక కొద్ది కొన్ని పదాలతోని మళ్ళీ మాటలు పుచ్చుకొని కొన్ని వ్యతిరేక సంఘటనలు ఏర్పడటం, మనం ఎప్పుడు చూడం అటువంటి సంఘటనలు కూడా, అటువంటి సంఘటనలు ఏర్పడటం, సొంత వాళ్లే కొంత వ్యతిరేకంగా మాట్లాడటం, మళ్ళీ తనకు తాను పక్క నుండి కూడా మోసం చేయటం లాంటి లక్షణాలు ఉండటం, పెద్ద పెద్ద డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో హెచ్చుతగ్గులు రావటం, మన మార్కెట్ రంగంలో కూడా అంటే ట్రేడింగ్ మార్కెట్ చూస్తున్నారు ఇప్పుడు మీరు, అది కూడా కొంతవరకు ఇబ్బంది కలగటం. ఇంకో విషయం చెప్పాలంటే నూతన కారణం ఇంకోటి కూడా ఉంది. మనకు తమిళనాడు రాష్ట్రంలో మొన్న స్టాలిన్ గారు ఓ మాట అన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఏమన్నారంటే ప్రజా జీవితంలో వృద్ధులు ఎక్కువ అవుతున్నారు, సంతానం తక్కువ అవుతుందని. అందులోనూ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా చెప్పారు, వృద్ధుల శాతం ఎక్కువ అవుతుంది కానీ పునరుత్పత్తి లేదని. కానీ ఉగాది సంవత్సరం పేరే విశ్వవసునామ సంవత్సరం కాబట్టి ఇక్కడి నుంచి మళ్ళీ సంతానాన్ని ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా సంతాన వృద్ధి రేటు తీసుకురావాలని ఈ యొక్క ఎప్పుడు కూడా చెప్పలేదు. ఎన్నో ఏళ్ల క్రితం సంతానాన్ని కట్ చేసిన పరిస్థితి కూడా ఉంది ఇందిరాగాంధీ సమయంలో మీరు చూసినప్పుడు. ఇప్పుడు మళ్ళీ సంతాన వృద్ధి కావాలని ఒక ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే పెరుగుట విరుగుట కొరకే అనేది మళ్ళీ ఇక్కడ మనం చూడొచ్చు.
రైట్.
ఒకవేళ పెరిగింది కావచ్చు, తరిగించాం, మళ్ళీ ఇప్పుడు పెరిగే ప్రయత్నం చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. అదే అది ఏమీ లేకుండా మనకు సర్కిల్గా తిరిగితే గనక బాగుండేది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసే అవకాశం ఉంది. కాబట్టి కొంత వ్యతిరేక చర్యలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క గ్రహణ ప్రభావం ఎవరెవరి మీద పడుతుందయ్యా అంటే ముఖ్యంగా మేషరాశి మీద అష్టమ స్థానంగా ఉంది, దాని మీద మేషరాశి మీద పడే అవకాశం ఉంది. ఇట్లా మిథున రాశి మీద, తర్వాత మళ్ళీ ఇక్కడ ధనుస్సు రాశి మీద, మళ్ళీ అక్కడ కన్యా రాశి మీద, ఇది కుంభరాశి మీద, ఇటువంటి ప్రభావాలు ఎక్కువగా చూపిస్తాయి ఈ రాశుల మీద. కాబట్టి ఈ రాశుల్లో జన్మించిన వాళ్ళు ముఖ్యంగా రకరకాలైనటువంటి స్తోత్రపాలన, ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం మంచిది. వాళ్ళ శక్తి కొలది ధాన్య దానం అంటే బియ్యం దానం చేసుకోవటం అనేది మంచిది.
అందరూ ఈ అన్ని రాశులు ఏవైతే బాగాలేవో వాళ్ళందరూ కూడా బియ్యం దానం ఇచ్చుకోవాలంటారు.
ఆ ఈ రాసులు చెప్పిన రాసుల వాళ్ళు బియ్యం దానం చేయటం, కేతుగ్రస్తంగానే ఉలవలు ఆ దానం చేయటం, తర్వాత ఎవరి శక్తి కొలది వాళ్ళు పాలును కూడా దానం చేసుకోవచ్చు.
రైట్.
వీళ్ళు ఈ విధంగా చేయటం వల్ల ఆ యొక్క గ్రహ ప్రభావం తగ్గుతుంది. ఇది శక్తి మేర చెప్పామమ్మా, అందరికీ శక్తి ఉంటుంది కాబట్టి ఇవైతే ఇచ్చుకుంటారు. ఇక వెండి పదార్థాలు అవన్నీ దానం ఏమంటే ఎవరి వల్ల కాదు కాబట్టి ఇవి చాలా క్వాంటిటీ తక్కువైనా పర్లేదమ్మా, దానం మాత్రం చేయండి.
అయితే ఇప్పుడు ముఖ్యంగా chandragrahanam అనగానే చంద్రబింబం ఇంకా దాంతోపాటు పాము ఉన్నది వెండివి ఇస్తూ ఉంటాం కదా, అలాంటివి ఒకవేళ తీసుకోగలిగితే అలా కూడా తీసుకొని ఇవ్వచ్చు అంటారా?
ఆ శక్తి కొలది అది శక్తి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెండివి సర్పం కానీ మీరు అన్నట్టుగా చంద్రబింబం కూడా దానం ఇవ్వచ్చు.
అలాగే.
అదేవిధంగా సూర్యగ్రహణం అయితే సూర్యుడి ప్రతిమ, సర్పం అలానే చంద్రుడి ప్రతిమ. అయితే దీనికి ఇంకో విషయం ఏంటంటే గ్రహణ ఏదైతే ఉంటుందో ఈ గ్రహణము మళ్ళీ గ్రహణం వరకు ఇంపాక్ట్ ఉంటుందమ్మా ఈ రాసుల వారికి. కాబట్టి మళ్ళీ గ్రహణం ఎంబటే మన పదిహేను రోజులకే వస్తుంది కాబట్టి దీని ఇంపాక్ట్ తగ్గుతుంది. ఈ ఇంపాక్ట్ ఎవరికైతే ఇప్పటిదాకా పడలేదో మళ్ళీ నెక్స్ట్ ఆ రాసుల మీద పడుతుంది నెక్స్ట్ వచ్చే సూర్యగ్రహణం.
అలాగే.
కాబట్టి ఈ యొక్క chandragrahanam ఏదైతే ఉందో ఈ రాసులు చెప్పబడిన వాళ్ళు ఈ దానం ఇవ్వటం, నెక్స్ట్ గ్రహణానికి మళ్ళీ సూర్యుడికి సంబంధించినటువంటి దానాలు చేయటం ఈ ఆపోజిట్ రాసులు ఉన్నటువంటి వారు. అలా చేయటం వల్ల సంవత్సరం పడేటువంటి పాపం క్షయించిపోతుంది దానం చేయటం వల్ల, గ్రహణ దానం చేయటం వల్ల.
రైట్.